హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే మన హైదరాబాద్లో ఉన్న మహిమగల అమ్మవార్లు బల్కంపేట ఎల్లమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి దగ్గర పండగ చేస్తున్నారు మా వాళ్ళు. ఆ ఫుల్ వీడియో అయితే చూసేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
పొద్దున 10 వరకు గుళ్ళో ఉండాలని చెప్పారు. సరే అని చెప్పేసి నేను 9:30కి అట్లా బయలుదేరిపోయాను. ఎందుకంటే మా ఇంటి నుంచి ఒక 20 నిమిషాలు లేదంటే అర్ధ గంటలో బల్కంపేటకి రీచ్ అయిపోతామన్న కాన్ఫిడెన్స్. యాక్చువల్గా కొంచెం లేట్ అయింది ట్రాఫిక్ ఉండడం వల్ల. మన హైదరాబాద్లో ట్రాఫిక్ అంతే అనమాట, మనం అనుకున్న టైంకి ఏవి కూడా జరగవు. సరే అని చెప్పేసి ఇంకా 10 కల్లా వెళ్ళేసరికి మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు బోనాలు పట్టుకొని. ఫస్ట్ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నారు అనమాట బోనాలు తీసుకొని. బోనాలు చేయడానికి సమర్పించడానికి బల్కంపేటలో అయితే బయటనే ఒక ప్లేస్ అయితే ఉంటుంది, అక్కడైతే సమర్పించాలి. ఆ సమర్పణ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకొని లోపలికి అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరాలన్నమాట. సో మేమైతే ఇప్పుడు దర్శనానికి లోపలికైతే వెళ్తున్నాము. బోనాలు సమర్పించడం అంతా కంప్లీట్ అయిపోయింది. మన బల్కంపేటకి వచ్చిన ప్రతిసారి కూడా బయటనే షూట్ చేసుకుని పోతా, కానీ నేను లోపల అమ్మవారిని షూట్ చేయడానికి ఎప్పుడు కూడా సాహసం చేయలేదన్నమాట. కాకపోతే మా అన్నయ్య పొలిటీషియన్ అనమాట, అన్నయ్యకి తీసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో పాటే నేను కూడా అట్లా షూట్ చేస్తూ ఉండే. పంతులు గారు అయితే ఏమనలేదు, ఏమనద్దు ఏమనద్దు అనుకుంటూ ఉండే అనమాట. ఎందుకంటే తీస్తూ ఉంటే ఎవరైనా వద్దు అన్నారంటే నాకు బాధ అనిపిస్తుంది. అందుకని మ్యాక్సిమం ఏ టెంపుల్స్కి వెళ్ళినా ఒకవేళ అక్కడ అలో లేకపోతే ట్రై చేయను. కాకపోతే ఇట్లా నార్మల్గా పెద్ద పెద్ద వాళ్ళు విఐపీస్ వచ్చినప్పుడు క్యాప్చర్ చేసుకునే ఛాన్స్ అయితే ఇస్తారు, వాళ్ళు కూడా క్యాప్చర్ చేస్తారు కాబట్టి ఇంకా అదే పనిలో వాళ్ళు చేస్తూ ఉంటే నేను కూడా అట్లా షూట్ చేసుకున్న. అమ్మవారిని అయితే మంచిగా క్యాప్చర్ చేసిన.
మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి రేణుకా పరదేవతా ప్రీత్యర్థం అమ్మవారికి దాస్.
నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో లోపలికి వెళ్ళడమే చాలా తక్కువ. లోపలికి వెళ్ళినా అట్లా 1 సెకండ్లో బయటకు పంపించేస్తారు. బట్ అక్కడ అర్చన కూడా చేసుకున్నాం అనమాట. దర్శనం అయితే మంచిగా కంప్లీట్ చేసుకొని అట్లా మాకు కూర్చోవడానికి కాసేపు ప్లేస్ అయితే ఇచ్చారనమాట. సో వాళ్ళ ఆ రూమ్లో అయితే కూర్చొని కొద్దిసేపు స్పెండ్ చేసి ఫోటోలు అట్లా అట్లా దిగేసేసి ఇంకా బయటకు అయితే వచ్చినాము. తమ్నేల్ అయితే పెట్టినాను కదా, 13 సంవత్సరాల మొక్కు అమ్మవారు ఎందుకు అంత ఉగ్రరూపం చూపించిందో తెలియదు కానీ చాలా టైం పట్టిందనమాట. మనం మేకను కానీ గొర్రెను కానీ కోడిని కానీ ఏది కోసినా అమ్మవార్ల దగ్గర కానీ ఏ దేవుడి దగ్గర అయినా కూడా మొక్కుకున్న మొక్కు వాళ్ళు దేవుళ్ళు యాక్సెప్ట్ చేసిర్రు అని తెలుసుకోవడం ఎట్లా అంటే జడతిస్తుంది అనమాట.
మనం
ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తున్నా. మేకలు కానీ ఏవైనా కూడా కోసేటివి జడతిచ్చిన తర్వాతనే కొయ్యాలి, అప్పుడు అమ్మవారి అనుగ్రహం మనకు లభించినట్టు అనేటి ఒక చిన్న నమ్మకం అనమాట. సో అట్లా ఒక గంట పైననే పట్టింది. పూజ దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక మా వాళ్ళు ఏమన్నారంటే మరీ ఎక్కువ టైం పట్టింది కదా మొక్కు తీర్చడానికి, సో అందుకే బాగా పరీక్షించినట్టుంది అమ్మవారు అన్నారు.
రమేష్ గౌడ్ పరివారం. భయపడుతున్నాడు. అమ్మో అయ్యేటట్టే ఉంది, జాగ్రత్తగా ఉండరు. దూరం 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 దూరం. ఇదేదో కథనే ఉంది. కాలు మొక్కినవా? ఎల్లమ్మ తల్లి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి, అందరం కలిసి వచ్చినాం తల్లి. ఇంటికి పెద్ద కొడుకు వచ్చిండు తల్లి.
ఎల్లమ్మ తల్లి ఏమనుకోకు, మా బావ తులం బంగారం
చూసిండ్రు కదా ఎందుకు అన్ఫిల్టర్డ్గా పెట్టినా అనంటే మాకు గొర్రె జడ తీయడానికి మేము పడ్డ కష్టాలు, మేము పెట్టిన ఎఫర్ట్స్ అయితే మామూలుగా లేవన్నమాట. అంటే ఒక్కొక్కరం పోయి బొట్టు పెట్టి కళ్ళు పోసి ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉన్నామన్నమాట. ఎవరికి వచ్చింది వాళ్ళము అనుగ్రహం రావాలని చెప్పేసి. సో అట్లా మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా, ఎట్లుంటుంది మీరు చేసుకునే పండగ అనేది కామెంట్ చేయండి. అంటే దావత్ ఇట్లా అమ్మవార్లకి మొక్కు తీర్చుకునే దావత్లకి ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహం వచ్చిన తర్వాతనే కోస్తారా, అసలు మీ ప్రాసెస్ ఎట్లుంటుంది అని చెప్పేసి. సో అట్లా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఫైనల్గా ఏమైందో చెప్తా, ఎండ్లో చెప్తా. ఎప్పుడు అనుగ్రహం ఇచ్చింది అమ్మవారు అనేది అయితే నిజంగా షాకింగ్ నాకైతే. సో అట్లా అందరం కూడా ఇక పసుపు బొట్లు పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. అంటే టెంపుల్లోకి వెళ్ళి వచ్చి అంతా హడావిడి హడావిడి అయిపోయింది. సో అందరం కలిసినాం కదా అని చెప్పేసి ఇంకా అందరం కూడా అట్లా బొట్లు పెట్టుకుంటూ ఉన్నాము. అండ్ మాకు పీస్ఫుల్గా మాట్లాడుకోవడానికి టైం ఇక్కడనే దొరికింది. గంట టైం ఇచ్చిందన్నమాట అమ్మవారు. జడతిచ్చేదాకా మేము ఇక అక్కడనే నిలబడి హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం. లేదంటే పండగ హడావిడి ఎట్లుంటుంది, అసలు మాట్లాడుకునే టైమే ఉండదు. నెక్స్ట్ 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 అయిపోతూనే ఉంటుంది అనమాట.
జై రేణుకమ్మ ఒకసారి అందన్నా.
ఉమ్మ పెట్టమను, ఉమ్మ పెట్టమను, ఉమ్మ ఉమ్మ పెట్టమను.
మొత్తానికి గొర్రె పొట్టేలు ఎప్పుడు జడతిచ్చిందంటే మందు బాటిల్ తీసుకొచ్చి కొంచెం దాపిచ్చినాక జడతిచ్చింది. అమ్మయ్య ఇంకా తీసుకొని వెళ్ళిపోయినాం అన్నమాట.
కొట్టకరా నీ కొట్టుడు. అట్లా.
లవ్ you బచ్చే.
సక్సెస్ఫుల్ గా ఏం కంప్లీటెడ్ రా?
కంప్లీటెడ్. నాకు దాని పేరు తెలియదు.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనం సక్సెస్ఫుల్ అయిపోయింది, సూపర్గా అయింది.
బల్కంపేట ఎల్లమ్మ తల్లి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి
సో నెక్స్ట్ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ కూడా ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం అమ్మవారి ఆశీర్వాదంతో.
ఈసారి జల్ది అయితే బాగుండు, ఇంకా లేట్ అయింది కొంచెం.
Let's go. ఇక్కడ బాగా పరీక్ష పట్టింది తల్లి అయితే. చూసారు కదా వీడియో. Bye everyone.
యాక్చువల్గా మా వాళ్ళు చేసిన ప్లాన్ ప్రకారం 1, 2 కల్లా వెళ్ళి వంటలు చేసుకొని తినేసేయాలి. కాకపోతే ఇక్కడ మొత్తం అంతా కూడా లేట్ అయిపోయింది అనమాట. అమ్మవారి అనుగ్రహం వచ్చేసరికి లేట్ అయ్యేసరికి జూబ్లీహిల్స్ పెద్దమ్మ దగ్గర టెంపుల్ క్లోజ్ అయిపోయింది. 1 to 3 o'clock వరకు అయితే క్లోజ్ ఉంటుందంట. ఎవరైనా నా వీడియో చూసేవాళ్ళు జూబ్లీహిల్స్ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు 1 to 3 వరకు టెంపుల్ క్లోజ్ ఉంటుంది, చూసుకొని వెళ్ళండి. సో ఇక మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆబ్వియస్లీ లోపలికి పోయి అట్లా బోనాలు తీసి ఓపెన్ అయ్యే వరకు అమ్మవారికి దర్శనం అయితే ఆపేస్తారు కాబట్టి బోనాలు అదంతా కూడా కార్యక్రమం కంప్లీట్ చేసుకోవడానికి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. బోనం అంతా కూడా తయారు చేసి మనం చేసుకునే ప్రాసెస్ అయితే చేసుకునే వరకు టెంపుల్ ఓపెన్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక కొన్ని పర్మిషన్స్ అవన్నీ తీసుకున్న తర్వాత ఓపెన్ చేసారు. యాక్చువల్గా అయితే అస్సలు అలో చేయరంట లోపలికి. ఇంత చెప్పినా కానీ అసలు పండగ ఎవరు చేస్తున్నారు ఏంటిది అనేది చెప్పలేదు కదా. మా పెద్దమ్మ కొడుకు మా అన్న వాళ్ళైతే పండగ చేస్తున్నారు. వాళ్ళకి బాబు పుట్టినప్పుడు అనుకున్నారనమాట. వానికి ఇప్పుడు 13 సంవత్సరాలు వచ్చింది. అంటే ఏదైనా చేయాలి అనుకున్నా కూడా ఆ టైం రావాలి అంటారు కదా. సో అట్లా 13 సంవత్సరాలు అయితే గడిచింది. ఫైనల్గా పండగ అయితే చేస్తున్నారు అనమాట. బాగా పెద్దగా కాదు కానీ సేమ్ మా ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే. సో అందరం టెంపుల్కి అయితే వచ్చినాము. బోనాలు తీసిన తర్వాత గొర్రె పొట్టలను తీసుకొని పోయి మా ఫామ్ హౌస్లో దావత్ అయితే చేసుకోబోతున్నాము. ఎక్కడ ఫామ్ హౌస్ ఏంటిది అవన్నీ మేము చేసుకునే దావత్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఇది చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి. యాక్చువల్గా లాస్ట్ టైం వచ్చినప్పుడే తెలుసు నాకు 1 to 3 వరకు క్లోజ్ ఉంటుంది టెంపుల్ అని చెప్పేసి. మేము నాగుల పంచమికి మా పిన్ని మా చెల్లె వాళ్ళతో వచ్చినాము. మర్చిపోయినా అన్నమాట హడావిడిలో పడి. సడన్గా గుర్తొచ్చింది, వచ్చేసరికి అయితే క్లోజ్ అయిపోయింది. అయినా కూడా మమ్మల్ని అలో చేసిర్రు. లోపలంతా కూడా క్లీనింగ్ చేస్తారు అనమాట టెంపుల్ని. అమ్మవారికి అయితే లోపల ఏదో అలంకారము మరి ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మవారి డోర్ అయితే క్లోజ్ ఉంది. బట్ బయట అయితే బోనాలు తీసే ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసిర్రు. సరే అని చెప్పేసి మేము ఎక్కువ మంది అయితే లేరు కదా అని చెప్పేసి మేము బోనాలు అయితే కంప్లీట్గా తీసుకొని అమ్మవారికి అయితే సమర్పించేసినాము. బోనం సమర్పించే దగ్గర అయితే అక్కడ ఉంటారు కదా పంతుల్లాగా, ఒక అమ్మ అయితే ఉంది. ఆ అమ్మ అయితే నిజంగా అసలు ఏం కూడా చేయనిస్తలేదు, పెట్టేసి వెళ్ళండి పెట్టేసి వెళ్ళండి అంటుంది. ఫైనల్గా ఇంకా హారతి కూడా ఇస్తున్నాం అనమాట మేము.
ఓంకారవాసునికి శ్రీబీజవాహినికి మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదలను సగేటి శ్రీనగరవాసునికి మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
మొత్తానికి క్లీనింగ్లో ఉంది ప్రాసెస్. అయినా కూడా మేమైతే బోనాల ప్రాసెస్ కంప్లీట్ చేసేసుకున్నాం. 3 o'clockకి టెంపుల్ అయితే ఓపెన్ అవుతుందంట. ఇక్కడ వెయిట్ చేస్తున్నాను కూడా, కాయిన్ పెట్టాలి. ఇక్కడ అంతా కూడా మొత్తం డెకరేట్ చేస్తారు కాసేపట్లో.
ఆగో ఇటు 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 అటు వాటర్ ఉన్నాయి. వాసన చూపిస్తే జరా. ఏ శివగాని సైడ్ జరు, శివగాని సైడ్ జరు నాన్న. అట్లా ఆడిపో, యుహాన్ దగ్గర ఆడిపో. తల్లి జడతిస్తలేదని చెప్పేసి చాలా మంచి సన్నివేశం చూపించబోతున్నా మీకు ఇప్పుడు.
తల్లి క్షమించు తల్లి అని
చూద్దాం, ఇప్పుడు పరీక్షనే ఉంది ఇది. మీరు ఎంత భక్తితో రాస్తారో ఇక అక్కడ తెలుస్తుంది. ఏమి అమ్మవారు ఉంది, ఇన్నే ఉంది తల్లి, ఏడుంటాడ అట్లేముండదు,
రాసేసేస్తాం.
అట్లుండదు, ఇక్కడనే లోపల. యాక్చువల్లీ కథ కథ ముక్కులు కనిపిస్తలేవు, మంచిగా మంచిగా రాయని ముక్కులు కనిపిస్తలేవు.
నా దగ్గర రా. ముక్కు మీద ఇగో. ఈడ కూడా ఉంది.
ఉందా? ఏ నందుది, నందు మంచిగా తల్లి.
అక్షర నీకంటే వీడికే ధైర్యం ఎక్కువ.
యుహాన్ జోజక్ మొక్కు మొక్కు మళ్ళీ మొక్కు. Good job.
ఇస్తుంది, అనుమాన పడుతుంది.
అందరు మనోళ్ళే ఉన్నారు, అందరు మనోళ్ళే ఉన్నారు, అనుమానం ఏం లేదు.
అమ్మ పెద్దమ్మ తల్లి, మీ పిల్లల మచ్చం.
డూపు డూపు డూపు
అమ్మ పెద్దమ్మ తల్లి, చల్లది తల్లి,
రౌండ్ రౌండ్
ఎంత కష్టమైన దాన్ని ఇంకా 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 ఇంకా
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ. తయారు చేయాలి, అది లుక్ రావాలి అది. ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్
వచ్చింది అందొచ్చింది.
అది ఆగుతానే లేదు, పెట్టనిస్తారు లేదు అది.
అమ్మ ఇది ఏందో ఇంత ఇంత షార్ట్ ఉంది.
నిజంగా గొర్రె పొట్టేలు ఎంత సతాయించినాయి అంటే టైం దొరికింది వీళ్ళని ఆడుకోవాలి అన్నట్టుగానే ఆడుకున్నాయి. ఇక మా అన్నలు ఇద్దరు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు అనమాట, మొక్కుకుంటూ అది ఇది అని చెప్తూ గొర్రె పొట్టేలు మొత్తానికి జడతిచ్చింది.
మొత్తానికి
కొంచెం దూరం పోయి అందుకే క్యాప్చర్ చేయలే. మా అన్ని పనులు కంప్లీట్ అయ్యేలోపు 3 అయ్యింది. ఇంకా టెంపుల్ అయితే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అయితే మెయిన్ టాస్క్ అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ కాయిన్ పెట్టడం అనమాట. ఎంత నమ్ముతామంటే నేను మా చిన్నన్న అయితే మరీ ఎక్కువ అనమాట. మేము చదువుకున్న టైంలో అయితే రెగ్యులర్గా వస్తుండే, కాయిన్ పెడుతుండే. సో కాయిన్ నిలబడితే అనుకున్నది అవుతుంది అనేది ఒక అపారమైన నమ్మకం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు అట్లా నమ్మకం వస్తుంది. మా అన్న అయితే ఇంకా ఖచ్చితంగా పెట్టాల్సిందే అని చెప్పేసి అట్లా పెట్టిండు కాయిన్, అట్లయితే అతుక్కుందనమాట. సో ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా భక్తి భక్తే కాబట్టి అమ్మవారి అనుగ్రహం తొందరగా దక్కింది. యాక్చువల్గా నాకే చాలా టైం పట్టింది. మా అన్నకి ఎప్పుడైనా కూడా అట్లా పెట్టంగానే అట్లా అనుగ్రహం వచ్చేస్తుంది, కాయిన్ అయితే అతుక్కుంటుంది, I mean నిలబడుతుంది.
ఎంతసేపు ఏమిరా ఇంత తొందరగా?
నాకైతే ఏ పని స్టార్ట్ చేసినా కష్టం, దాంట్లో ఎఫర్ట్స్ పెట్టాల్సింది అంత ఈజీగా ఏది కూడా రాదనమాట. సో ఇక్కడ కూడా అదే జరిగింది. ఆల్మోస్ట్ ఒక 15-20 మినిట్స్ పైనే పట్టింది.
హలో ఎవ్రీవన్, జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి వచ్చిన. ఇట్లా పెట్టగానే అట్లా అతుక్కుంది కాయిన్ అయితే. చూడాలి మరి కోరిక నెరవేరుతుందో లేదో.
మస్తు టైం పట్టింది, మస్తు టైం పట్టింది.
ఎంతమందికి తెలుసు జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్?
కాయిన్ చేంజ్ చేసిందా? నెక్స్ట్
జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఇట్లా కాయిన్ పెట్టడం ఎంతమంది తెలుసు? కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఫాలో చేయండి. బాయ్.
ఇగో ఇట్లనే స్ట్రైట్ అప్ టు 1 2
అమ్మవారిని జూమ్ చేయి, అమ్మవారు కనబడుతుంది దాంట్లో మంచిగా క్లియర్ కనబడుతుంది.
అదే మళ్ళీ క్లారిటీ. ఇగో చూడు.
నేను కూడా కాయిన్ అయితే నిలబెట్టేసిన. ఇక మా తమ్ముడైతే వచ్చిండు, నేను కూడా పెడతా అని చెప్పేసి ఇంకా ప్రయత్నం చేస్తుండు. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే కాయిన్స్ చేంజ్ చేసుకున్నాం, నా కాయిన్ అస్సలు నిలబడతలేదు, అది కాయిన్ బాగాలేదు అని చెప్పేసి వానికి ఇస్తే వాడైతే మంచిగా నిలబెట్టిండు అనమాట. ఈ కాయిన్ ఆ కాయిన్ అనేది ఏమి ఉండదు, అమ్మవారి అనుగ్రహంలోనే ఉంటుంది అని అయితే అర్థమైంది ఫైనల్గా. ప్రతిసారి అంతే అవుతుంది, 2-3 కాయిన్లు చేంజ్ చేస్తా నిలబడేదాకా.
ఫైనల్గా జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. కొంచెం డిలే అయింది కానీ సక్సెస్ఫుల్.
అట్లా మొత్తానికి బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దగ్గర దర్శనాలు, పొట్టేళ్ళు కోయడం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మంచిగా కాయిన్ కూడా నిలబెట్టేసినాం. మీలో ఎంతమందికి ఈ టెంపుల్స్ గురించి తెలుసు కామెంట్ చేయండి. ఒకవేళ హైదరాబాద్లో ఉండి వెళ్ళకపోతే కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. చాలా చాలా మహిమగల తల్లులు. ఇక నెక్స్ట్ వీడియో అయితే మా పొట్టేళ్ళ దావత్ మా అన్న వాళ్ళ ఫామ్ హౌస్లో అయితే ఉండబోతుంది. అక్కడికైతే వెళ్ళాలి. నేను పిల్లల్ని తీసుకురాలేను కాబట్టి ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని మళ్ళీ ఫామ్ హౌస్కి అయితే బయలుదేరాలి. ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది నెక్స్ట్ వీడియో నేనైతే అనుకుంటున్నా. అండ్ అమ్మవారి దగ్గర కుంకుమ, అర్చన చేసిన కుంకుమ అనేది చాలా ఫేమస్. కొంచెమైనా తీసుకుపోయి మన కుంకుమలో కలిపి పెట్టుకుంటే అమ్మవారి కుంకుమ పెట్టుకున్నట్టే అనమాట. ఇది ఈరోజు వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care, I love you. నేను మీ శ్రీమతి స్వాతి.